భయమంతా రివ్యూలు రాసేవాళ్ళదే, యూట్యూబ్ ఛానల్స్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళదే. యూట్యూబ్ ఛానల్స్ మెయింటైన్ చేస్తూ ఈ రివ్యూలు రాసే వాళ్ళ గురించే నా భయమంతా అంటుంది అన్నపూర్ణమ్మ గారు. రీసెంట్గా రిలీజ్ అయిన శంబాలా మూవీ గురించి, సినిమా బాగుంది, ప్రేక్షకులకు నచ్చింది, మంచి సినిమా తీశాం, చాలా కష్టపడ్డాం, దయచేసి ఉన్నది ఉన్నట్టుగా బాగా రాయండర్రా, ప్రజలకి నచ్చినా అభిమానులకు నచ్చినా మీకు నచ్చడం లేదు ఎందుకో అని ఎమోషనల్ అయ్యారు అన్నపూర్ణమ్మ గారు. ఈ మాటలను కూడా వక్రీకరించి రాస్తున్నారు యూట్యూబర్స్. ఎందుకంటే కొంతమంది పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్స్ అంటే ఒక ముప్పై లక్షలు నలభై లక్షలు సబ్స్క్రైబర్స్ ఉంటే యాభై వేలు డబ్బులు ఇస్తే పాజిటివ్ రివ్యూ ఇస్తారు. కొంచెం తక్కువ ఇచ్చారనుకోండి సినిమా బాగుంది అని చెప్తారు. వీళ్ళు అడిగిన అమౌంట్ కనుక ఇస్తే సినిమా సూపర్ డూపర్ డీలక్స్ కెవ్వుకేక పిచ్చికేక పోలికేక సావుకేక హిట్ అని చెప్తాడు. అడిగిన తర్వాత చూద్దాంలే చేద్దాంలే అంటే అసలు రివ్యూ ఘోరంగా ఉంటుంది. నూట యాభై బొక్క, మూడు వందల బొక్క, సినిమా చూస్తే మీరు కళ్ళు తిరిగి పడిపోతారు, ఇలాంటి రివ్యూలు ఇస్తారు. నిజానికి ఒక సినిమాకి వంద నుంచి రెండు వందల మంది వరకు కష్టపడి పనిచేస్తారు. టీ అందించేవాడి దగ్గర నుంచి నిర్మాత వరకు, light boy, cameraman, assistant cameraman, assistant డైరెక్టర్లు, కో డైరెక్టర్లు, ఇలా. ఇప్పుడు ఈ సినిమా ఈ పనికి మాలిన వాళ్ళు ఇచ్చే నెగిటివ్ రివ్యూ వల్ల సినిమా చూడకపోతే సినిమాకి నష్టం వస్తుంది. కాబట్టి నిర్మాత నెక్స్ట్ సినిమా తీయలేడు. కాబట్టి ఈ నూట యాభై మందికి పని ఉండదు. వీళ్ళ నోటి దగ్గర కూడు కొట్టేసినట్టు అవుతుంది. ఇది ఈ సన్నాసులకి తెలియదు. అఫ్కోర్స్ ఒకవేళ సినిమా బాగలేదనుకో, ఇంట్రెస్ట్ ఉండబట్టే కదా మూడు వందల టికెట్ పెట్టి కొన్నది, కాబట్టి ఇంకోసారి సినిమా చూడకూడదు ఈ హీరో సినిమా అని జనం రియలైజ్ అవుతారు. నువ్వు చెప్పక్కర్లేదు సినిమా బాగలేదు వెళ్ళొద్దు అని. ఓ హోటల్లో టీ తాగుతావు, టీ బాగలేకపోతే టీ బాగా చేయి, పంచదార ఎక్కువ, టీ పొడి తక్కువ అని చెప్తామా? లేదా అంత గొడవ పెట్టుకుంటామా? వేరే హోటల్కి వెళ్ళి టీ తాగాలి, that's all. Cinema కూడా అంతే. ఇప్పుడు రామ్ చరణ్ సినిమా చూసాం, సినిమాలో బాగా పర్ఫామ్ చేయలేదు, బాగా పర్ఫామ్ చేయి అని చెప్పక్కర్లా, నెక్స్ట్ టైం చూడకపోతే సరిపోతుంది. అలాగే శంబాలా మూవీ కూడా ఆది సాయి కుమార్కి పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాల తర్వాత హిట్ కొట్టాడు మన తెలుగుడు, మన సాయి కుమార్ గారి కొడుకు. సినిమా మాత్రం నిజంగా బాగుంది. ఎస్, ఇది అన్నపూర్ణమ్మ గారు చెప్పిన మాటలకి అర్థం ఇది. బాగున్న సినిమాని నెగిటివ్ చేయొద్దు, బాగున్న సినిమాని బాగుందని చెప్పండి, మంచి రివ్యూస్ రాయండి అని చెప్పింది. ఆవిడ చెప్పిన దాంట్లో నేనైతే ఏకీభవిస్తున్నా. ఆవిడ నిజంగానే చెప్పారు, తప్పు మాట్లాడలేదు. Please subscribe my channel. Thank you.